ఏయ్, ఇంకా ఇక్కడే కూర్చున్నావేమిటయ్యా? వెళ్ళి వాడు అడిగిన డబ్బిచ్చి నీ బాబుని కాపాడుకో. నీ డబ్బు పోతుందని నా టైం ఎందుకు వేస్ట్ చేస్తావు?
అదేంటి సార్, వాడెవడో నా బాబుని కిడ్నాప్ చేశాడని మీ దగ్గరకు వస్తే మీరేంటి సార్ వాడు అడిగిన డబ్బులు ఇచ్చేయమంటున్నారు?
అవునయ్యా, ఇప్పుడు నువ్వు మాకు కంప్లైంట్ ఇస్తావు, మేము వాడి కోసం ట్రేస్ చేస్తాం, వాడు అలర్ట్ అవుతాడు, మళ్ళీ ఫోన్ చేస్తాడు, నీ కొడుకుని టార్చర్ చేస్తాడు, వాడి కోసం మేము చేజ్ చేస్తాం, వాడు ప్లేస్లు మారుస్తాడు. ఈ కేసును మేము ప్రెస్టేజ్గా తీసుకుంటాం. పేపర్ వాళ్ళు ఎంటర్ ఈ కేసు గురించి నిన్ను అడుగుతారు. ప్లాన్ పాడైపోయిందని వాడు నీ బాబుని చంపేస్తాడు. దాంతో పేపర్ వాళ్ళు మా డిపార్ట్మెంట్ పట్టుకుని ఏకేస్తారు. అది మాకు ఒక బ్లాక్ స్పాట్. నీ బాబు డెడ్ బాడీ నీకు వస్తుంది, నువ్వు రెండు కన్నీటి చుక్కలు రాలుస్తావు. నేను ఓల్డ్ రెవెంజ్ అని రాసేసి ఆ ఫైల్ క్లోజ్ చేసేసి రిలాక్స్గా కూర్చుంటాను. వీళ్ళు ఎలవయ్యా, నా మాట విని ఆ డబ్బేదో వాడి ముఖాన్ని కొట్టి నీ బాబు నువ్వు తెచ్చుకో.
సార్, పబ్లిక్ని కాపాడాల్సిన మీరే అలా అంటే ఎలా సార్?
ఏయ్, ఎవడయ్యా నిన్నంత డబ్బు సంపాదించమన్నాడు? డబ్బు ఎక్కువైతే బీపీ షుగర్లే కాదు, ఇలాంటి కిడ్నాప్లు టెన్షన్లు కూడా వస్తాయి. డబ్బు ఎక్కువైతే ఇది దిగదు, ఇది రాదు. తెలిసి ఎందుకయ్యా ఇంత ఎక్కువ సంపాదిస్తారు? డబ్బు పోతే మళ్ళీ వస్తుంది డబ్బు, బాబు పోతే మరో బాబు పుడతాడు. అసలు ఈ టెన్షన్లో నువ్వే పోతే ఏనాన్నా?
కరెక్ట్గా చెప్పావు అన్నయ్య.
<laughs>